Hello friends, welcome to Khaja VLOGS. Friends, ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే నిన్న చూసుకున్నట్లయితే 17,000 రూపాయల వరకు అయితే జెండా పాట ఏసీ మిర్చి యొక్క జెండా పాట పలకడం అయితే జరిగింది. మరి ఈరోజు అంతకంటే రేటు అదే పలుకుతుందా లేకపోతే అదే రేటు వస్తుందా ఇంకా తగ్గుతుందా అనేది మనం అయితే వేచి చూడాల్సిందే. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం ఫ్రెండ్స్. మనమైతే జెండా పాట రేట్ అయితే పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అందరికీ అద్భుతమైన వీడియోస్ పంపిస్తుంటాను. ఇక జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం ఫ్రెండ్స్.
15,500, 56, 56, 16,000, 16,000, 61, 61, 61, 61, 65.
66.
చెప్పనా? 65 తన్నా అందరికి పెట్టేస్తున్నా.
యూట్యూబర్ అన్నావురా నువ్వు. మంత్రాలు నేను ఉద్యోగం ఏం చేస్తారా? మా కొంపలంతా ఆరిపోయి ఈ సంవత్సరం నువ్వు.
చెప్పండి. 61ఏనా?
ఎవరండి?
పింగళ నరేష్
61, 1 2 61, 61, 61,
సగం వ్యవసాయం మీ మీద నెట్టేశాడు.
అది మనం
61 అన్నా, 61,
రోజు పాట ఆపినాం, కొట్టిరు. దాన్ని మెసేజ్ పెట్టి అనౌన్స్మెంట్ పెట్టి
కొట్టాడు.
అదే నేను అనేది అనౌన్స్ డే మరి అనేది.
తర్వాత ఏమంటాడంటే ఆయన నన్ను మళ్ళీ తర్వాత నుంచి పెట్టొద్దు అన్నాడు అని చెప్పి నువ్వు
అవును, ఎవరు పెట్టొద్దంటే ఎవరి పేరు చెప్పిండు? కిత్త సతీష్ అన్నాడు. సతీష్ అంటే నేను అనుకున్నాడు. నరేష్ ఎవరు పెట్టిరు?
61, 61, 60,
ఏ సతీష్?
చచ్చింది బర్రె. నేను ఇప్పుడు దాకా మిమ్మల్ని అనుకుంటున్నాను.
62, 62, 250, 250, 250, 250, 3 రూపాయలు, 3 రూపాయలు, 63, 63,
ఆడు చూడండి, ఆడు
సరుకు
16,300 రూపాయలు. 1 2 63, 65, 65, 1 2 ఉంటుందా మరి ఏంటి?
అంటే నేను అన్నది ఎంత ఎత్తుకు ఉందట.
65, 65, 65, 65, 65, 65, 65, 65,
సతీష్ అనే చెప్తున్నా అంటే ఈయన సతీష్ అనేసరికి నన్ను అనుకుంటారు.
నేను ఇప్పుడు దాకా అదే అనుకున్నాను, ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఇద్దరు నేను ఎవరితో వాడాలి అసలు? ఇద్దరు నేను ఒకే ఇల్లు
65, 65, 65, మాకు ఎక్కువ ఆశ లేదు. 100 రూపాయలు. 65, 65,
ఒక లక్ష
65, 65.
కరెక్టే అన్నగారు. నమస్తే. మీరు ముసలోళ్ళు ముసలోళ్ళగా అంటారుగా మనల్ని.
అందరు అందరికి పెట్టమన్నాను పెట్టినా.
ముసలోళ్ళు ముసలోళ్ళగా అంటారుగా.
అన్న కొత్తది వస్తుంది కదా, కొత్తది వస్తూనే ఉంది కదా.
వెనుక లాడు చూడండి.
65, 65, 65, 65,
మరి అదే అంటాను మళ్ళీ అందరూ.
65, 65,
యూట్యూబ్ 60.
మా అంటున్నా.
65, 66, 1 2 66 రూపాయలు, 16,000 రూపాయలు.
అంటే రేట్ అన్న తర్వాత 100 రూపాయలు ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. ఆశ మాట్లాడింది కొట్టేసుకున్న పోదు రాదు బాబు. 35 బస్తాలు 16,600 రూపాయలు. ఏ దోడై 66 66 ఏ దోడై పోనే నా పోతుంది.
సేమ్ రేట్, అదే రేటు, జెండా రేటు.
ఈరోజు ఏసీ జెండా పాట 16,600 రూపాయల ధర పలికినది.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి ఏసీ మిర్చి జెండా పాట చూసుకున్నట్లయితే 16,600 రూపాయలు పలికింది. నిన్న చూసుకున్నట్లయితే 17,000 రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్. అంటే నిన్నటికి ఇవాళకి పోల్చుకున్నట్లయితే దాదాపు 400 రూపాయలు అయితే డిఫరెంట్ అయితే వచ్చింది. అంటే 400 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్ ఈరోజు. అయితే మరి రేపు మరి జరగబోయేటువంటి జెండా పాట ఎలా ఉంటుంది, రేట్ పెరుగుతుందా మరి తగ్గుతుందా అనేది మనం రేపటి వరకు అయితే వేచి చూడాల్సిందే. సో ఇంకా ఈరోజు శాంపిల్స్ చూసుకున్నట్లయితే చాలా వరకు బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. మరి 2 రోజుల నుండి పోల్చుకున్నట్లయితే శాంపిల్స్ అయితే బాగానే వస్తున్నాయి. సో చిన్న చిన్నగా ఈ రేటు అప్ అండ్ డౌన్ ఉండటం వల్ల ఈ శాంపిల్స్ కూడా ఒక్కొక్కసారి పెరుగుతున్నాయి, ఒక్కొక్కసారి తగ్గుతున్నాయి. అంటే కోల్డ్ స్టోరేజ్లో కూడా స్టాక్ తగ్గుతుందనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
1600 రూపీస్ జెండా పాట.
Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరచండి.
జై హింద్.